నేనండి మీ Konda Dora Raju. ఎలాగున్నారండి, బాగున్నారా? నేనైతే ఇక్కడ చాలా అంటే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీరు చూస్తున్నారు కదండి, నా రెండు చేతుల్లో ఉన్న ఈ ట్యాగుల కట్టలండి. మీరు చూస్తున్నారు కదా, ఉచితంగా పండే పంటల్లోని ఈ పంట ఒకటండి. చాలా ఉచితంగా అంటే ఉచితంగా పండుతుందండి. ఈ తాటి పాత్ర అన్నది ఈ వర్షాకాలంలో అన్నది నేను వేసానండి. వేసిన తర్వాత మనకి చలికాలంలో అన్నది ఈ పంట రావడం జరిగిందండి. వేసిన ఈ తాటి పాత్ర నుంచి కూడా నాకు కొంత ఆదాయం అన్నది వచ్చిందండి. ఈ తాటి తేగలు ఎలా అమ్మాను, ఎలా కాల్చాను మొత్తం ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. అలాగే ముందుగానే మన వీడియోస్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, మనం గంట సింబల్ నొక్కండి. చాలామంది ఏంటంటే మన వీడియో చూసి కొంతమంది సబ్స్క్రైబ్ అవుతున్నారు, కొంతమంది ఏంటంటే అన్సబ్స్క్రైబ్ అయిపోతున్నారండి. ఇప్పుడు కానీ మంచి మంచి వీడియోస్ అన్నీ వస్తాయండి. మీరు తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ అన్నది అవ్వండి, అన్సబ్స్క్రైబ్ అవ్వకండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఒక కుండన తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత పచ్చి ట్యాగులన్నీ ఆ కుండ లోపలనే తీసుకోవాలండి. వేసిన తర్వాత బాగా కూరాలండి, చాలా టైట్గా అనేది కూరాలి. మీరు చూస్తున్నారు కదా, నేను ఎలాగైతే కూరుతున్నానో అదే విధంగా మీరు గట్టిగా కూరాలండి. బాగా కూరాలి. కూరిన తర్వాత మనం ఏం చేయాలంటే రొంతు తుప్పు ఉంటుంది కదండి, అంటే చితికిలాంటి ఎండిపోయిన కంపలాడిది ఒకటి తీసుకోవాలండి. ఈ కుండ తీసుకెళ్ళి ఇలాగ బోర్లించాలండి. బోర్లించిన తర్వాత పైన అన్నది బాగా మంట అన్నది పెట్టాలండి. మంట పెడితే మాత్రం బాగా ఈ ట్యాగలన్నీ బాగా ఉడికిపోతాయండి. బాగా చాలా పచ్చిగా ఉంటాయేమో ఈ ట్యాగలు మొత్తం అన్ని చాలా బాగా ఉడికిపోతాయండి. ఉడికిపోయిన తర్వాత మనం అప్పుడు తీయాలండి. అంటే ఇప్పుడు నేను మంట అన్నది పెడుతున్నానండి. పైన ఎండిపోయిన కంపలాటి వేసి బాగా మంట అన్నది పెడుతున్నాను. ఒక కర్రను తీసుకొని బాగా నొక్కుతున్నానండి. నొక్కిన తర్వాత ఏం చేయాలంటే ఒక అరగంట సేపు అన్నది ఇదే విధంగా మంట అన్నది కాల్చాలండి. నేనైతే ఒకసారి ఒక 3-4 కుండలనే తీసుకున్నానండి. తీసుకున్న తర్వాత ఏం చేశానంటే ఆ కుండల లోపల ట్యాగులు అనేది చాలా టైట్గానే కూరానండి. కూరిన తర్వాత ఈ కుండలని బోర్లించి ఆ పైన అన్నది రొంతు తుప్ప కానీ చిన్న చిన్న చితికలు కానీ చిన్న చిన్న కంపలాట వేసుకోవాలండి. బేగా ఉడికేస్తే బేగా కాల్చేద్దాం కదని చెప్పి కర్రలాంటి కానీ కట్టెలాంటి కానీ వేసి ఉడకబెట్టారంటే పక్కా కుండలు మొత్తం చిదిగిపోతాయండి. అలాగే ఎప్పుడు చేయకూడదండి. చిన్న చిన్న ఈ గడ్డి కూడా వేసుకోవచ్చండి. గడ్డి వేసుకున్న వల్ల మనకు ఉపయోగం ఏంటంటే చాలా ఈజీగా అనేది ఉడికిపోద్దండి. కొంతమంది ఏంటంటే కర్రలాంటి వేసి బేగ కాల్చేద్దాం చూస్తారు, ఈజీగా మొత్తం కుండలు మొత్తం పగిలిపోతాయండి. మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ నేను ఈ రొంతు తుప్పలాంటి అన్న పైన అన్నది పెట్టి మంట అన్న కాల్చుతున్నాను. అలాగే కొంచెం మనం జాగ్రత్తగా ఉండాలని అవకాశం ఉందండి.
ఎందుకంటే ఈ కుండలన్నీ ఒక్కోసారి పేలే
నేను కంపలన్నీ దానిపైన వేసేసి కొంచెం దూరంగా వెళ్ళిపోతున్నానండి. అలాగే మీరు కూడా ఇలాంటి ట్యాగలు కాల్చినప్పుడు కొంచెం జాగ్రత్త వహించండి. అలాగే నేను ఏం చేస్తానంటే ఒక పెద్ద కర్ర తీసుకొని ఒకవేళ మంట అనేది పక్కకు పోకుండా కుండల పైకి అన్నది ఇలా తోస్తున్నానండి. తోసిన వల్ల ఏంటంటే మనకి ఒక అరగంట లోపు అన్నది మనకి బాగా ఈ ట్యాగలన్నీ ఉడికిపోతాయండి. చాలా ఈజీగా అనేది ఉడికిపోతాయి. అలాగే నాకు కావాల్సిన కంపలన్నీ మన చుట్టుపక్కల ఉన్న ఈ చెత్త చెదారం మొత్తం అంతా నేను పోగు చేస్తున్నానండి. ఒక కత్తి అన్న తీసుకొని బాగా శుభ్రం చేసుకుంటున్నాను. శుభ్రం చేసి ఆ ట్యాగులు ఆ కుండల పైన అన్నది పెడుతున్నానండి. ఆ చెత్త అంతా దానివల్ల మనకి చాలా ఎక్కువ మంట వచ్చి చాలా బాగా ఉడుకుతుందండి, చాలా బాగా కాలుతుందండి. దానివల్ల ఏంటంటే కొంచెం స్మెల్ తర్వాత బాగా ఉడకడం వల్ల కొంచెం మనకి బాగుంటుందండి. అరగంట సేపు బాగా మంట పెట్టిన తర్వాత ఈ ట్యాగులు బాగా ఉడికేలేదో ఒక కుండ అన్నది ఒక చెక్క ముక్కతోటి తీద్దామండి. 4 కుండలే తీయక్కరొద్దండి. ఒక కుండలోని తీసి బాగా ఉడికిందో లేదో చెక్ చేసుకుంటే మాత్రం మొత్తం 4 కుండలు ఒకసారి తీసొచ్చండి. నేనైతే ఒక చెక్క ముక్క కట్టుకుని తీస్తున్నానండి. మామూలుగా ఒకసారి మనం చేస్తామంటే ఒకసారి కాలిపోద్దండి. దానివల్ల నేను ఒక చెక్కన తీసుకున్నాను. ఒక ట్యాగ తీసి చూపిస్తానండి ఎలా ఉడికిందో.
ఈ ట్యాగలు ఉడికేలేదో
మనకి తెలియాలంటే మొత్తం ట్యాగలన్నీ తీయక్కరొద్దండి. ఒక ట్యాగ తీసి ఆ పైన తొక్కన తీయాలండి. తీసిన తర్వాత తడి మొత్తం ఆరిపోయిందంటే చాలా బాగా కాలిందని అర్థం అండి. మీరు చూస్తున్నారు కదండి, తడి అన్నదే లేదండి, అంటే చాలా బాగా కాలిందని అర్థం. మీరు చూస్తున్నారు కదండి, ఇప్పుడు నేను చూపిద్దామని సరే చాలా వేడిగా ఉన్న వాళ్ళు కాలిపోతున్నాయండి, రెండు చేతులు కాలిపోతున్నాయి, అస్సలు పట్టుకోలేకపోతున్నానండి. ఇప్పుడు వీటిని రెండు ముక్కలను చేద్దామండి. రెండు ముక్కలు చేసిన తర్వాత స్మెల్ అన్నది చాలా బాగుంటుందండి. ఆ స్మెల్ మాత్రం వచ్చిందంటే వేరే లెవెల్, బాగా చాలా బాగా కాలిందని మనం అర్థం చేసుకోవాలి. మీరు చూస్తున్నారు కదండి, ఒక ఈ రెండు బొటనవేళ్ళు మధ్యలో పెట్టుకొని రెండు పేర్ల కింద చేస్తాను. కాకపోతే చాలా బాగా కాలిపోతుంది, చాలా వేడిగా ఉంటాయండి. ఒకవేళ మీరు అనుకోకుండా మాత్రం కుండ మీద మాత్రం చేసారంటే పైన చర్మాన తూలు అన్నది ఊడిపోద్దండి. ఇలా రెండు ముక్కలు చేసిన తర్వాత ఈ పీచ్ అన్నది తీయాలండి. ఆ పీచ్ తీయలేకపోతే మాత్రం అసలు మనం తినలేమండి. చూస్తున్నారు కదా, అది లోపల చాలా బాగా ఉడికిందండి. పీచ్ అన్నది ఉంటుంది. ఆ పీచ్ మొత్తం తీసేసి పచ్చి అదే బాగా ఈ కాలిన ట్యాగ్ మాత్రం తింటే మాత్రం చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. తప్పకుండా తినండి, ఎందుకంటే చాలా సహజసిద్ధంగా పండిన పంట అండి ఇది. ఈ తిన్న వల్ల మనకు ఉపయోగం ఏంటంటే గుండె జబ్బులు రాకుండా ఉంటాయండి. మనకి ఎక్కువగా బీపీ షుగర్ ఉన్న వాళ్ళు కూడా ఇది తినచ్చండి, ఏమైపోదు. చూస్తున్నారు కదా, వీలు కుదిరితే మీ చుట్టుపక్కల మాత్రం ఇలా ట్యాగులు ఉంటే మాత్రం ఇలా కుండలో పెట్టుకొని కాల్చుకొని తినండి తప్పకుండా. తేగలైతే చాలా బాగా కాలేయండి. మిగతా కుండలు కూడా ఒకటే ఒకటే మొత్తం తీసేస్తున్నాను. తీసిన తర్వాత ఒక్కొక్క కుండలోది ఒక ట్యాగ తీసి ఇప్పుడు నేను చెప్పాను కదండి, అదే విధంగా మనం పైన తొక్కన తీసి ఆ తడ ఆరిపోయిందో లేదో అనేది ఒకసారి చూసుకోవాలండి. చూసుకుంటే మొత్తం నాలుగు కుండలు నాలుగు ట్యాగలు తీసేసి మనల్ని చూసుకున్నామంటే మొత్తం బాగా కాలిపోయి అంటే మొత్తాన్ని ఒక పక్క తీసేయాలండి. తీసిన తర్వాత మీరు చూస్తున్నారు కదండి, ఎలా పడితే అలా పట్టుకోకూడదండి. ఒక మాసిపోయిన గుడ్లాడితో ఒకటి పట్టుకొని చాలా జాగ్రత్తగా అనేది ఒక పక్కన పెట్టాలండి. నేను అలా పట్టినట్టు ఇలా తెచ్చి ఇలా వంపినప్పుడు కూడా బాగా కాలిన వల్ల ఈ కుండలన్నీ పగిలిపోయండి. ఇలాగా ఒక 5-6 కుండలన్నీ పగిలిపోయాయి. చాలా వేడిగానే ఉంటాయండి, కొంచెం మనం జాగ్రత్తగానే ఉండాలి. ఇలా వేడి వేడి ట్యాగలు మాత్రం తీసుకొని అక్కడ మాత్రం తింటే మాత్రం ఆ ఫీలింగే వేరండి. ఇప్పుడు ఇలా కాల్చిన ట్యాగలన్నీ గ్రేడింగ్ అయినా చేస్తానండి. పెద్దగా ఉన్నాయన్నీ ఒక పక్క, చిన్నగా ఉన్నాయన్నీ ఒక పక్క తీసి ఒక కట్టలన్నీ కడతానండి. ఒక 10-15 అలాగ ఒక కట్టలు కట్టేసి చిన్న చిన్న షాపులు కానీ ఇచ్చేస్తుంటానండి. 50 రూపాయలకి, 40 రూపాయలకి, 25 రూపాయలకి అలాగ ఇస్తూ ఉంటానండి. సీజన్ అయితే మ్యాక్సిమం అయిపోయిందండి, సీజన్ మొత్తం అంతా అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే కొంచెం చేదు, తర్వాత పీచు ఎక్కువ వచ్చేస్తుందండి. ఇప్పుడు మాత్రం నన్ను అడగకండి దయచేసి. వచ్చే సంవత్సరం చూద్దామండి. ఒకవేళ వీలు కుదిరితే ఇలాంటి ట్యాగులు మీ ఇంటికే కొరియర్ చేస్తానండి, ఒకవేళ నాకు అనుకూలిస్తే. అలా మీరు చూస్తున్నారు కదండి, ఇలాగ చాలా తాటి కొమ్మలతో అన్నది చిన్న చిన్న కట్టలన్నీ కట్టుకోవాలండి. మీరు చూస్తున్నారు కదా, ఒక ఇలాగే మొత్తాన్ని కట్టలన్నీ కట్టేసి చిన్న చిన్న షాపులు కానీ ఇచ్చేస్తానండి. వాళ్ళకి కాల్చినవి అంటే కాల్చిన ఇచ్చేస్తానండి. లేదు రాజు నాకు పచ్చి కావాలంటే నేను పచ్చియే డైరెక్ట్గా తెచ్చి ఇచ్చేస్తానండి. వాళ్ళు నచ్చిన విధంగా కాల్చుకొని అమ్ముకుంటుంటారు. ఇలా కట్టుకున్న కట్టలన్నీ చిన్న చిన్న రోడ్డు పక్కన చిన్న చిన్న షాపులు ఉంటాయి కదండి, ఆ షాపులు కానీ పట్టుకెళ్ళి నేను ఇచ్చేస్తూ ఉంటానండి. అలాగే చాలామంది Konda Dora Raju videos తగ్గిపోయినాయి చాలామంది అడుగుతానండి కామెంట్ సెక్షన్లో.
వీడియోస్ తగ్గిపోవడానికి కారణం ఏంటంటే అండి, మా నాన్నగారికి అన్నది బాగాలేదండి. దానివల్ల వీడియోస్ అనేది తీయలేకపోతున్నాం. అసలు మా దగ్గర కంటెంట్ అన్నది ఉందండి, కాకపోతే నాకు వీలు కుదరక, పైగా నాకు వ్యవసాయం పనులు అయిపోవడం వల్ల అసలు వీడియోస్ అన్నీ చేయలేకపోతున్నానండి. తప్పకుండా ఈ పాలకంచి మంచి మంచి వీడియోస్ అన్నీ వస్తాయండి. ఇప్పుడు మనం షాప్ కన్నా అట్టిపోదామండి. అట్టిపోయి నాకు ఎంత వచ్చింది, అలాగే వాళ్ళు ఎంత ఇచ్చారు మొత్తం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనం షాప్ కన్నా వెళ్ళిపోదామండి.
బాబాయ్.
తమ్ముడు.
తేగలు కాల్చాను బాబాయ్.
సరే.
ఎంత వచ్చాయో అమౌంట్ చేసి అదే డబ్బులు ఇచ్చే.
అలాగే అలాగే.
నేను ఈ బాబాయ్కి ఎక్కువగా అమ్ముతూ ఉంటానండి తేగలు గారి, అలాగే పుచ్చకాయలు గారి. మేము పండించే పంటలు అయితే ఈ బాబాయ్ గారు ఇస్తూ ఉంటాం.
చూశారు కదండి, ఇలాంటి చిన్న చిన్న షాపుల దగ్గర నేను పట్టుకెళ్ళి ఇలాంటి తేగలు కానీ పుచ్చకాయలు కానీ ఇలాంటి చిన్న చిన్న అమ్ముతూ ఉంటానండి. అలాగే ఈరోజు ఎంత వచ్చిందో ఆ బాబాయ్ గారు డబ్బులని ఇస్తారండి. ఏదేమైనా సరే మన కష్టంతో మనం డబ్బులను సంపాదించుకుంటే మాత్రం ఆ ఫీలింగే వేరండి, చాలా బాగుంటుంది కదండి. ఈ రోజు అయితే నాకు ఒక 1500 రూపాయలు అనేది వచ్చిందండి.
కొంతమందికి పచ్చి తేగలనే కావాలండి, కొంతమందికి ఇలా కాల్చి ఉడకబెట్టిన తేగలనే కావాలి. నేనైతే ఇక్కడ పచ్చి అలాగే ఎండి కూడా పెట్టానండి, మీరు చూడొచ్చు. ఇవి అయితే పచ్చి అండి, ఒక 250 రూపాయల దాకా ఉంటుంది ఒక కట్ట వచ్చేసి. అలాగే అక్కడ చూస్తున్నారు కదండి, అన్నీ బాగా ఉడకబెట్టినాయి. అవి 50 రూపాయల నుంచి బాగా కాల్చినాయండి. 50 రూపాయల నుంచి 30, 20 రూపాయలు, 15 రూపాయలు అలాగ అమ్ముతూ ఉంటామండి.
ఇగో డాడీ.
డబ్బులు ఇచ్చేయండి, చూస్తున్నారు కదా.
ఏదేమైనా సరే మనం కష్టపడి ఆ వచ్చిన డబ్బులు మనం ఇలా చేతులతోనే లెక్కేసుకుంటే మాత్రం ఆ ఫీలింగే వేరండి. ఊరకనే అనలేదండి పెద్దలు, కష్టపడాలండి. నేను ఈరోజే చాలా కష్టపడ్డానండి, దానివల్ల మనకి ఇన్ని డబ్బులన్నీ వచ్చాయి. మీకు కూడా రావాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నానండి. మీరు కూడా కష్టపడండి నాకులాగా. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరి మీకు గంట సింబల్ నొక్కండి. ఈ పాలకంచి వారానికి 2 వీడియోలు కానీ ఒక వీడియో కానీ వస్తూ ఉంటుందండి. మీరు మాత్రం అన్సబ్స్క్రైబ్ అవ్వకండి, తప్పకుండా ఈ పాలకంచి వీడియోస్ అన్నీ వస్తాయి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరి మీకు గంట సింబల్ నొక్కండి. ఉంటానండి. ఇట్లు మీ కేడీఆర్ Konda Dora Raju. నమస్కారం, బాయ్.